అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు నుశ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. పలుమారు నుశ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల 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 ఉయ్యాల. ఉదయాస్తశైలంబులు నరకంబములైన ఉడుమండలము మోచె ఉయ్యాల. ఉదయాస్తశైలంబులు నరకంబములైన ఉడుమండలము మోచె ఉయ్యాల. అదన ఆకాశ పదము అడ్డదూలంబైన అఖిలంబు నిండెనే ఉయ్యాల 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 ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు చేరులై పట్టవైరపెతోచె ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు చేరులై పట్టవైరపెతోచె ఉయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయ ఉయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయే ఉయ్యాల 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 ఉయ్యాల. మేలుకట్లై మీకు మేఘమండలమెల్ల మెరుగునకు మెరుగాయె ఉయ్యాల. మేలుకట్లై మీకు మేఘమండలమెల్ల మెరుగునకు మెరుగాయె ఉయ్యాల. నీలశైలము వంటి నీమేని కాంతికి నిజమైన తొడవాయె ఉయ్యాల. నీలశైలము వంటి నీమేని కాంతికి నిజమైన తొడవాయె ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు నుశ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల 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 ఉయ్యాల.